దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనములు. మీ గృహములకు సమాధానము కలుగునుగాక, మీ గృహమునకు శాంతి కలుగునుగాక, నిజమైన సంతోషం మీ గృహములో నింపబడునుగాక. ఆమెన్ ఆమెన్ అని చెప్దామండి అందరూ, ఆమెన్. దేవుడు ఈ ఉదయకాలం ఒక వాగ్దానాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనం. నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు ఆయన గొప్ప కార్యములు మన యందు చేస్తూ ఎన్నో విధాలుగా మనలను ఆదరిస్తున్నాడు. ఎవరిని అంటే ఎవరైతే ఆయన ఆశ్రయిస్తున్నారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం కలిగి ఆయన వెంబడిస్తూ ఉన్నారో అటువంటి వారికి దేవుడిచ్చేది ఏంటంటే గొప్ప సంతోషం, గొప్ప ఆనందం. అంతేకాకుండా రాకపోకలు యందు ఆయన మనలను కాపాడుతూ నిత్యము ఆయన మనలను నడిపిస్తున్న ఆ దేవాది దేవుడు. ఎందుకంటే ఎంతోమంది లోకంలో రకరకాల వ్యాధులు, బాధలు, సమస్యలు, సుఖం లేదు, ఏ కుటుంబంలోనూ సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. అయితే వారు దేవుని ఆశ్రయించని వారు నానా విధములుగా బాధలు, ఇబ్బందులు పడుతున్నటువంటి దినాలలో నిజంగా దేవుని ఆశ్రయించిన మనం, దేవుని ఆశ్రయించే జనాంగంగా ఉన్న మనలను దేవుడు ఎంతగానో బలపరుస్తున్నాడు ఆయన వాక్కుల ద్వారా. దేవుని ఆశ్రయించిన ప్రజలంగా మనం ఉన్నాం కాబట్టి ఆయన మనల్ని నిత్యము కాపాడుతూ ఉన్నాడు. మనం నమ్ముదామండి, మనం విశ్వసిద్దాం. మనలో అవిశ్వాసం ఏమాత్రం రానివ్వద్దు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుకే నేను ఈ విధంగా ఉన్నాను. ఈ దినాలలో ఎంతోమంది భయంకరమైన తెగులుతో ఇబ్బందులు పడుతూ, చెప్పుకోలేని సమస్యలతో వేసారిపోతూ, కుటుంబాల్లో నెమ్మది లేక, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక, పిల్లలు మాటకు లోబడక విచ్చలవిడితనంగా తిరుగుతూ, పాపంలో పొల్లాడుతూ, దేవుడికి ఏమాత్రం కూడా భయపడకుండా, తల్లిదండ్రులకు భయపడకుండా లోకంలో భయంకరమైన పరిస్థితులు జీవిస్తున్నటువంటి ఈ దినాలలో దేవుని పిల్లలమైన మనము, దేవుని ఆశ్రయించిన మనము, దేవుడిచ్చిన వాగ్దానాలు మనం నమ్ముతూ ముందుకు సాగుతున్నాం కాబట్టి నిన్ను ఆశ్రయించిన వారందరూ కూడా సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువని దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఎంతమంది వాగ్దానాన్ని మనం నమ్ముతున్నాం, ఎంతమంది వాగ్దానాన్ని అనుసరించి జీవించగలుగుతున్నాం? ఏదో అలా చెప్తారులే, అది మనకి ఏమాత్రం కూడా తగదు అని మనం నిరుత్సాహపడొద్దండి, నిరుత్సాహపడద్దు. ఎందుకంటే దేవుడు ఆయన వాక్కు ద్వారానే, ఆయన వాక్కు ద్వారానే మనలను బలపరుస్తున్నాడు. ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆది అందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడై ఉండును. ఆ వాక్య బలము చేతే మనం ఈ విధంగా నడిపించబడుతున్నాం. దేవుడు ప్రతిరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఎంతమంది వాక్యానికి సమయం ఇస్తూ ఉన్నారు, ఎంతమంది నిర్లక్ష్యంగా ఉన్నారు. నిజంగా దేవుని వాక్యానికి సమయం ఇచ్చి దేవుని ఆశ్రయించిన వారికి తప్పనిసరిగా ఈ వాగ్దానాలు వారి జీవితాల్లో నెరవేర్పు కలుగుతాయి. కానీ నిర్లక్ష్యం చేసేవారు మాకు కాదనుకుని దేవుని వాగ్దానాలు ఎవరైతే నమ్మకం ఉంచకుండా అవిశ్వాసం కలిగి ఉంటారో అటువంటి జీవితాల్లో ఏమాత్రం కార్యాలు జరగవు. కానీ దేవుని ఆశ్రయించిన వారందరూ కూడా నిజంగా సంతోషిస్తారు. అంతేకాకుండా నిత్యము వారి గృహంలో ఉన్నట్టండి ఆనందధ్వని చేసుకుంటూ ఉంటారు. మీ కుటుంబాల్లో ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు, నిజంగా సంతోషించగలుగుతున్నారు, ఆనందధ్వని చేస్తూ ఉన్నారంటే ఈ దినాల్లో ఏం ఆనందం అండి, ఏం సంతోషం అండి. మాకున్న బాధలు మాకున్నాయి, మాకున్న కష్టాలు మాకున్నాయి, ఈ కష్టాలతో మేమేమి ఆనందంగా ఉండగలం అని మీరు అనుకోవచ్చు. కానీ ఎన్ని ఈ లోకంలో కష్టాలున్నా ఈ శరీరానికి కష్టాలు, కానీ ఆత్మ ఎప్పుడు కూడా దేవునిలో వర్ధిల్లుతూ ఉండాలి. ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలోనూ వర్ధిల్లుతావు అని దేవుడు మొదటి యోహాను పత్రికలో వ్రాయించున్నాడు. అయితే మనం ఆత్మీయతలో ఎప్పుడైతే మనకున్న కష్టాలని, శరీరంకి వచ్చిన బాధలను లెక్క చేయకుండా మన ఆత్మలో ముందుకు సాగుతూ, ఆత్మలో మనం ప్రార్థన చేస్తూ, ఆత్మలో దేవుని స్తుతిస్తూ దేవుని కొరకు మనం జీవిస్తామో అటువంటి వారిని దేవుడు నిత్యము కాపాడతాడు, వారిని వర్ధిల్లింపచేస్తాడు, వారిని ఏమాత్రం కూడా విడవడు. ఉదయకాలం నువ్వు దేవుని సన్నిధిలో ఎంత సమయం గడుపుతున్నావు, ఎంత సమయం ఆత్మలో ఆరాధన చేస్తున్నావు, ఎంత సమయం దేవుడికి నీవు దగ్గరగా ఉంటున్నావు, ఎంత సమయం లోకంలో గడుపుతున్నావు, నీకు నీవే ప్రశ్న వేసుకున్నట్లయితే దేవుడికిచ్చిన ప్రతి సమయంలోనూ కూడా గొప్ప ఆనందం ఉంది, గొప్ప సంతోషం ఉన్నది. ఆ సంతోషం నీలోనూ నీ కుటుంబంలోనూ ఎప్పుడూ వర్ధిల్లాలి. అప్పుడు ఆనందధ్వని చేస్తూ ఉంటే దేవుడు నీ మార్గాలన్నీ సరళం చేసి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి ఆయన ఇష్టపడతాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవానికి స్తోత్రాలు. నిన్ను ఆశ్రయించిన ప్రజలుగా మేము ఉన్నాం గనక మమ్మలను సంతోషింపచేస్తానని, మా కుటుంబాల్లో నాయన అయ్యా నాయన ఆనందధ్వని అయ్యా జరిగిస్తానని, ప్రభు మమ్మల్ని కాపాడుతానని నీ వాగ్దానం చేస్తున్నావయ్యా. ఉదయకాలం నాయన ఇదిగో krupaa vagdhanam వింటున్న బిడ్డలందరి జీవితాల్లో కూడా ప్రభా దేవా నాయన నిజమైన సంతోషం కలిగి ఉండడానికి, వారికి ఒకవేళ అయ్యా నాయన ఇరుకు ఇబ్బందులతో బాధలు పడుతున్నారేమో ప్రభా, అయ్యా నాయన, అయ్యా నాయన, కొన్ని వ్యాపారాలు నష్టపోయి బాధలు పడుతున్నారేమో అయ్యా, గృహాలు ఆగిపోయి బాధలు పడుతున్నారేమో ప్రభా, పిల్లలు పెళ్ళిళ్ళు ఏ విధంగా చేయమని నాయన అలసట చెందుతున్నారేమో ప్రభా. దేవా, ఎన్ని బాధలైన ఎన్ని సమస్యలైనా తీర్చగల దేవుడు నీ ఒక్కడవే కనుక నీ వాక్కును నమ్మి ప్రయాణం చేస్తున్న మా జీవితాల్లో అయ్యా నీవే ఆనందధ్వనిగా అయ్యా నాయన మమ్మల్ని చేస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఈ ఉదయకాలపు వాగ్దానాన్ని నమ్ముతున్న బిడ్డలందరినీ కూడా మీరే దీవించండి, ఆశీర్వదించండి. వారి గృహములో నిత్య సుఖములు మీరు అనుగ్రహించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.